నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. అసెంబ్లీలో పేదరిక నిర్మూలనపై ఎమ్మిగనూరు ఎమ్మెల్యే స్పీచ్. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను పేదరిక నిర్మూలించే ధ్యేయంగా రూపకల్పన చేసిందని ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. అసెంబ్లీలో బడ్జెట్పై ఆయన ప్రసంగించారు. గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం చెత్తపై ఆదాయాన్ని సృష్టిస్తుందని అన్నారు. ఎమ్మెల్యే ప్రసంగం ఒక గంగా ప్రవాహంలా కొనసాగిందని డిప్యూటీ స్పీకర్ త్రిబులార్ అభినందించారు.
ఈ యొక్క మంచి బడ్జెట్ మీద విష ప్రచారం చేస్తూ గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేస్తే ఈ కూటమి ప్రభుత్వం చెత్త మీద ఆదాయాన్ని స్వచ్ఛాంధ్రని ఒకరోజు కేటాయించడం. అదే రకంగా నేను నేరుగా డీపీటీ ద్వారా బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తానని పీకలు నొక్కితే ఈ రోజు అత్యంత దేశంలోనే అత్యంత డీపీటీ ఉన్నటువంటి 4,000, 6,000, 15,000 రూపాయలతో ముఖ్యమంత్రి వర్యుల దగ్గర నుంచి ప్రజాప్రతినిధులందరూ నేరుగా తలుపు దగ్గరకు వచ్చి తలుపు తట్టి సంక్షేమ పథకాలు అందించే పరిస్థితి అధ్యక్ష. ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి గత ప్రభుత్వంలో మూడు ముక్కలాటతో రాజధాని నాశనం చేస్తే కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ బడ్జెట్లో అమరావతికి నిధులు కేటాయించి కేంద్రం నుంచి రాబట్టి ఇవ్వడం అధ్యక్ష. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు వైరు పట్టుకుంటే కాదు కరెంటు బిల్లు పట్టుకునే షాక్ కొట్టే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ ఇన్ని కష్టాల్లో ప్రవేశపెట్టిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీ పెంచకుండా ముందుకు పోవడం అధ్యక్ష. శాసనసభ్యులు ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన సభలో బండబూతులు మాట్లాడుతూ శాసనసభ్యులు తెలుగు జాతే సిగ్గుపడే విధంగా, తెలుగు భాషే సిగ్గుపడే విధంగా ప్రవర్తించింది గత ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వంలో ఈరోజు తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచుతూ 10 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించిన అధ్యక్ష. ఇన్నోవేషన్ అంటూ ఇన్నోవేటివ్ బూతులు మాట్లాడే శాసనసభ్యులు గత ప్రభుత్వంలో ఉంటే కూటమి ప్రభుత్వంలో పోలవరానికి నిధులు కేటాయించడమే కాకుండా ఒక దశ దిశ నిర్దేశం చేసి ఒక నిర్దిష్టమైన బడ్జెట్తో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం సాకారం చేస్తూ ఇన్నోవేషన్, అదే రకంగా స్టార్టప్, అదేవిధంగా వయబుల్ గ్యాప్ ఫండ్తో పాటు కార్పస్ ఫండ్ను కూడా కేటాయించి రైతులతో పాటు ప్రతి ఒక్క వర్గానికి కూడా అభివృద్ధి ఫలాలు అందించగా ముందుకు పోతూ చివరిగా నేను బ్రిటిష్ ఎకనమిస్ట్ చెప్పినటువంటి ఒక గొప్ప పదాన్ని ఎడ్విన్ కానన్ గారు చెప్పిన భూమిపై పుట్టిన ప్రతి బిడ్డ అభివృద్ధి కారకమే అనే ఒక సిద్ధాంతాన్ని ఒడిసి పట్టుకుని మానవ వనరుల అభివృద్ధితో పాటు ఆరోగ్యవంతమైన, సుసంపన్నమైన, సంతోషకరమైన సమాజ నిర్మాణానికి ఒక దార్శనికతతో పెట్టినటువంటి బడ్జెట్గా భావిస్తూ రాష్ట్ర ప్రజల తరఫున, నా తరఫున ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
చాలా చక్కగా ఒక గంగా ప్రవాహంలాగా చాలా బాగా మాట్లాడారు. ధన్యవాదాలు.